మదనపల్లె రచయితల సంఘం ఆధ్వర్యంలో 27వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని బొంతలవారి కళ్యాణ మండపం నందు నిర్వహించిన వేడుకలు ఆహూతులను, ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేశాయి. దేశ భాషలందు తెలుగు లెస్స అనే సూక్తిని నిజం చేసే విధంగా గాయనీ గాయకులు పాడిన పాటలు, కవుల కవితా పఠనంతో పాటు కళాకారుల నాటకము విశేషంగా ఆకట్టుకున్నాయి. అదేవిధంగా ఋషివ్యాలీ విద్యా సంస్థల విద్యార్థులు రచనలు ఎంతగానో స్ఫూర్తిని నింపాయి. మహాయోగి నాటకం ఆహూతులను ఆలోచింపచేసింది. ఉగాది వేడుకలు ఆద్యంతం ప్రేక్షకులను ఆనంద మంత్రముగ్ధులను చేస్తూ కొనసాగింది. పాశ్చాత్య పోకడల్లోనూ మాతృభాష మీద ప్రతి ఒక్కరూ మమకారాన్ని పెంచుకుని ముందుకు సాగాలని, ప్రతి కుటుంబంలోనూ తెలుగు భాష రాణించే విధంగా ప్రోత్సహించాలని సూచించేలా ముందుకు సాగింది. అనంతరం మరసం వేడుకల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి జ్ఞాపిక, కండువాతో సన్మానించారు. మరసం ఉగాది వేడుకల్లో స్వామి నాటిక ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ప్రతి కుటుంబంలో నిత్యం జరిగే సంఘటనల ఆధారంగా జరిగిన ఈ నాటిక రక్తి కట్టించే విధంగా కళాకారులు అభినయంతో అందరి ప్రశంసలు అందుకున్నారు. ఉగాది వేడుకలు తెలుగుదనాన్ని నిండుకుండలా.